కేసీఆర్ గారు ఒక మానస పుత్రిక లాంటి పథకాన్ని ఏదైతే కాళేశ్వరం పేరుతో ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మించారో, మల్టీ లెవెల్ లిఫ్ట్ ఇరిగేషన్ని ప్రపంచంలోనే అతిపెద్ద మానవ ప్రయత్నంగా చేసినటువంటి అద్భుతమైనటువంటి ప్రాజెక్టు, ఒక వరప్రదాయిని ఈ తెలంగాణ రాష్ట్రానికి. దానివల్ల దాదాపుగా 48 లక్షల ఎకరాలు స్థిరీకరించబడి ఒక 2 లక్షల ఎకరాల వరకు కొత్త ఆయకట్టు వచ్చి, ప్రధానంగా ఉదాహరణకు నా తుంగతుర్తి నియోజకవర్గమే కనుక తీసుకుంటే 95,000 ఎకరాలకు ఎస్ఆర్ఎస్పి ఫేజ్ 2 కింద ఆయకట్టు చూపించారు. కానీ ఏ ఒక్కనాడు నీటి సుక్క ఇవ్వలేదు. కాళేశ్వరం కట్టిన తర్వాత మాత్రమే తుంగతుర్తి నియోజకవర్గానికి 95,000 ఎకరాలకు మించి వాటర్ ఇవ్వగలిగినాం. అంత పంట పండింది, రైతాంగం హ్యాపీగా ఉన్నారు. మరి ఇప్పుడు 95,000 ఎకరాల ఆయకట్టు కింద కాళేశ్వరం చూపించాలా చూపించొద్దా? పాత ఆయకట్టు అని చెప్పేసి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుందా నమ్మాలా అనేది విఘ్నత ఉంటే మీరే ఆలోచించుకోండి. ఆయకట్టు కింద చూపించారు తప్ప ఏ ఒక్కనాడు నీటి సుక్కేలే. కానీ గత 9 సంవత్సరాలుగా దాదాపు ఏడాదికి 10 నెలలు కాలువలలో నీళ్లు పెట్టి రైతాంగానికి ఇబ్బంది లేకుండా చేయగలిగినాం. ఈరోజు అక్కడ జరిగినటువంటి ఒక చిన్న పొరపాటు, ఏమరపాటో, ఏ ప్రాజెక్టులో అయినా సరే ఎక్కడైనా సరే ఒక సివిల్ వర్క్ జరిగినప్పుడు మనం ఇల్లు కట్టుకున్నా కూడా చిన్న చిన్నగా నెరలు వేయడం, చిన్న చిన్న సమస్యలు వచ్చడం అనేటువంటిది కామన్. అది రావాలని మనం కోరుకోం. ఒకవేళ నిజంగా అది బాధ్యత రాహిత్యం వల్ల జరిగితే ఆ పని చేసిన కాంట్రాక్టర్ మీదనో, ఆ పని చేయించిన అధికారుల మీదనో, నువ్వే ప్రభుత్వం ఉన్నావు కాబట్టి ఏం చర్యలు తీసుకున్నావో, ఏం కమిటీ నివేదిక తీసుకున్నావో తీసుకో. కానీ దాన్ని సాకుగా చూపించి నేను ఓటుకు నోటు దొంగను రిటార్డెడ్గా దొరికినా నా లెక్కన అందరు దొంగ పని చేసి అని చెప్పేసి అనిపించాలి, లేకపోతే నా ఇజ్జత్ పోతట్టుందని చెప్పేసి ఒక భ్రమలకు పోయి ఓటుకు నోటు దొంగ అనేటువంటి ఈ రండ రేవంత్ రెడ్డి ఇలా కావాలని చెప్పేసి కాళేశ్వరాన్ని రాజకీయంగా వాడుకొని రైతాంగాన్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. రాజకీయాలు ఏమంటే చేసుకో, తప్పులేదు, కానీ దానికి తెలంగాణ ప్రజలను ఇబ్బంది పెట్టేటట్టుగా, రైతాంగాన్ని ఇబ్బంది పెట్టేటట్టుగా అది ఇమ్మీడియట్గా రిపేర్ చేయించి దాన్ని మనలోకి తీసుకొని వచ్చి మన నీళ్ళని వ్యవసాయానికి ఇవ్వాల్సింది వదిలిపెట్టి ఇక్కడ కాపర్ డ్యామ్ కడతా అని చెప్పి మాటలు మాట్లాడి నేను పోయి వాడు చూసి వస్తే అసలు ఒక ట్రాక్టర్ లేదు, ఒక జేసీబీ లేదు, ఒక తట లేదు, ఒక పార లేదు. మరి ఎక్కడ కడతా ఇంకో కాపర్ డ్యామ్ అంటే మళ్ళీ వర్షాకాలం రావాలి, నీటి వరద ఎక్కువ రావాలి, ఆ 3 పిల్లర్ల బదులు ఇంకొక పిల్లర్ కనుక కుంగిపోతే ఇంకా కేసీఆర్ని బదనాం చేయాలి, పాత ప్రభుత్వాన్ని బదనాం చేయాలి. ఇదేం కుట్రరా నాయన, నాకు ఇదేం రాజకీయం చేస్తున్నారు నాయన, నాకు అర్థం కాదు. ఇదేం పద్ధతి? సిస్టమ్ డెవలప్ చేసుకునేటప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే నువ్వు రాగానే దాన్ని ఎమ్మటే రిపేర్ చేయించి రైతాంగానికి వాటర్ ఇచ్చి ఆదుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. ఏ ప్రభుత్వం మనుగడలో ఉంటే ఆ ప్రభుత్వం మీద ఉంటుంది. ఇలా తుంగతుర్తి నియోజకవర్గంలో మొత్తం పొట్టకొచ్చినాయి పొలాలు, నీళ్లు లేవు. మరి వాళ్ళకి నీళ్ళు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఎవరిది? పొద్దున తెల్లారి పోయి కలెక్టరేట్ ముందర ఎవరికి సంబంధం లేదు, స్వచ్ఛందంగా రైతులు పోయి సూర్యాపేట కలెక్టరేట్ ముందర ధర్నా చేస్తారు, మాకు నీళ్లు వదిలిపెట్టారు, మా పొలాలు ఆగమైపోతున్నాయని చెప్పి.
ఇప్పటికైనా ఇలాంటి చిల్లర మల్లర రాజకీయాలు, చిల్లర మల్లర ప్రయత్నాలు బంద్ చేసి, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడు బంద్ చేసి, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్నందుకు ఆ పదవికి గౌరవం దక్కేటట్టుగా మాట్లాడే ప్రయత్నం చెయ్యి. నీకు ఎట్లా రాదు, నీకు బుద్ధి లేదు, సిగ్గు లేదు, కాబట్టి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. కానీ ఇప్పటికైనా తగ్గించుకొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే తెలంగాణ రాష్ట్రం ఇజ్జత్ తీసినట్టుగా వ్యవహరించకుండా హుందాగా వ్యవహరించి చిన్నగా వచ్చినటువంటి నిర్ణయాన్ని పెద్ద భూతద్దంలో పెట్టి చూపించి ఏదో ఆగమైపోతుంది అనేటువంటి ఒక భ్రమను కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. నిన్న మేము పోయి చూసిన తర్వాత మాకు కూడా చాలా స్పష్టత వచ్చింది. అదే విషయాన్ని ప్రజలకు వివరించాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంటుంది. మిగతా అన్ని విషయాలు ఒక్క మేడిగడ్డ దగ్గర వచ్చినటువంటి చిన్న బరాజ్లో చిన్న లోపం, Annaram, Sundilla, Nandimedaram, Gayatri pump house, Lakshmi pump house, Midi Maneru, upper Maneru, lower Maneru, కింద కాలువ డెవలప్మెంట్, మరి ఇవన్నీ కలిస్తే 90,000 కోట్లు ఖర్చు పెట్టినటువంటి కాళేశ్వరం. వాడు మాట్లాడితే 90,000 కోట్ల ఖర్చు అయిందిరా అంటే ఈ అవినీతి లక్ష కోట్లు జరిగింది అంటాడు. ఖర్చే 90,000 కోట్లు అంటే అవినీతి లక్ష జరుగుతుంది అంటే అసలు ఏం కట్టకుండా ఎత్తుకున్నా కూడా 90,000 కావాలి. అంటే నోటికి ఎంత వస్తుందో మాట్లాడు, ప్రజలను మభ్యపెట్టు. ఈ అబద్ధ ప్రచారాలను నమ్మి, ఈ దొంగ మాటలు లంగ మాటలు చెప్పినటువంటి ఈ అవలగాని మాటలు నమ్మి ఒకవేళ ప్రజలేదైనా ఏమరపాటు పొరపాటు చేసినా దాన్ని సవరించుకొని మళ్ళా తగిన బుద్ధి ప్రజాక్షేత్రంలో చెప్పడానికి ప్రజలు కూడా సమాయత్తం అవుతున్నటువంటి విషయాన్ని మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే రైతాంగాన్ని ఆదుకునే క్రమంలో ఇమ్మీడియట్గా దాన్ని రెక్టిఫై చేసి ఆ సమస్యను పరిష్కరించి ఆ మేడిగడ్డ ప్రాజెక్టు ద్వారా ఆ గోదావరి జలాలను వినియోగంలోకి తీసుకురావాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.